హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ 15, 2025. ఇవాళ మంగళవారం. గుర్తుపెట్టుకోండి, రేపు బుధవారం, ఎల్లుండి గురువారం, 3 రోజులే యార్డు. మళ్ళీ శుక్రవారం గుడ్ ఫ్రైడే సందర్భంగా సెలవు, శని ఆదివారాలు కామన్ సెలవు. సో ఈ వారం ఇంకా 2 రోజులే ఉంది, బుధవారం గురువారం గుర్తుపెట్టుకోండి. శుక్రవారం గుడ్ ఫ్రైడే సందర్భంగా సెలవు. ఇవాళ ఎరవెల్స్ గురించి మాట్లాడుకుంటే చూడండి, శని ఆది సోమ ఇవాళ మంగళవారం 4 రోజుల మీద 2,11,000 బస్తాలు వచ్చినాయండి మార్కెట్కి. క్వాలిటీలు వచ్చినాయి కానీ మంచి రకాలు లేవండి, ఏ రకాల్లో కూడా లేవు. నన్ను అడిగితే అసలు మంచి రకాలు అనే మాట లేవు. అంటే వచ్చేయన్నీ ఇంకా మీడియాలు, ఎగురు పిక్కలు, మీడియం బెస్ట్ రకాలు, ఏదో ఆ రకాలు బెస్ట్ రకాలు కాబట్టి వచ్చే రకాలేలండి. ఇక టైం అయిపోయింది కాబట్టి వచ్చే రకాలే కాబట్టి ఆ రకాలు ఏందనేది చెబుతాను. రిక్వెస్ట్ చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీలు అండి, 6,000 6,500 అంటే ఇంకా ఇగురు పిక్కలు, కచరా క్వాలిటీ, బాగా మెతకలు, తెలపారు తగులుతాయి. 6,000 నుంచి 7,000 అనుకోండి. మీడియాలు కాస్త శుద్ధంగా అయినాయి అనుకోండి, 8,000 నుంచి 9,000. మీడియం బెస్ట్లు 9,500, బెస్ట్ ఉంటే 10,000 నుంచి బెస్ట్ ప్లస్ అయితే 11,000 అండి, అంతే టాప్. దాని తర్వాత ఈ ఏం లేవండి, 1081 ఏం రావట్లే మార్కెట్కి. 1081 అసలు ఎక్కడ కనపడలేదు. 273 కుబేరా కనపడే మీడియాలు మీడియం బెస్ట్ రకాలు కాబట్టి సేల్ అవ్వలేదండి. తక్కువ రేట్లు అడిగారని సేల్ అవ్వలేదు. అందువల్ల బెస్ట్లో ఎక్కడ 273 కనపడలేదు, ఎక్కడ కనపడలేదు నాకు 273 కుబేరా కానీ. ఇంకా 341 భద్రాచలం 341లు కూడా ఇవాళ సైజులు ఉంటాయి, పక్క తరఫాలు జరుగుతాయి, రంగులు కూడా ఉంటాయి, లైట్ కలర్ ఉంటాయి. 8,000 నుంచి స్టార్ట్ అండి. బెస్ట్ 10,000, బెస్ట్ ప్లస్ ఉంటే 10,500 ఎక్కువ శాతం. డీలక్స్ ఉంటే 11,000 పడ్డాయండి భద్రాచలం 341 టాప్ క్వాలిటీ. కానీ 9, 8,000, 8,500, 9,000 కూడా చూడడానికి బాగానే అనిపిస్తున్నాయి క్వాలిటీ. 10,000 కూడా బాగానే ఉంటున్నాయి క్వాలిటీ. 11,000 అంటే ఇంకా టాప్ క్వాలిటీ అండి భద్రాచలం 34. ఇంకా దేశవాళి 341 వచ్చేసి మీడియాలు పిక్కలు లాంటివి ఏమైనా ఉంటే, సపోజ్ ఒరిజినల్ 341 అయితేనే పిక్కలు మీడియా లాంటివి ఉంటే 7,000 నుంచి 8,000 అండి. ఇంకా మీడియం బెస్ట్ అయితే 9,000 నుంచి 10,000, బెస్ట్ అయితే 11,000, బెస్ట్ ప్లస్సే. ఇంకా ఉన్న దాంట్లో మార్కెట్లో అదే బెస్ట్ ప్లస్ 12,000 టాప్ అండి మార్కెట్లో 341. అంత మించి రకాలు లేవు. బెస్ట్ ప్లస్సే 12,000 టాప్ 341. బెస్ట్లు అయితే 11,000, 11,500. బెస్ట్ ప్లస్ అయితేనే 12,000 టాప్ దేశవాళి 341. ఇంకా నంబర్ 5 అడుగుతున్నారు, కౌంటర్ సేల్ పోయే రకాలు లేవు. పిక్కలు కర్ణాటక రకాలు ఉన్నాయి, 6,000, 6,500 నుంచి 7,000 మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే 8,000 నుంచి 9,000 మంచి రకాలు అయితే, నంద్యాల కానీ ఇంకేమైనా కానీ. బెస్ట్ రకాలే కొద్ది సైజు తక్కువ ఉంటాయండి, 10,000 నుంచి 11,000 దాకా చూశానండి. బెస్టే కొద్దిగా ఉన్న దాంట్లో బెస్ట్ అంతే. కౌంటర్ సేల్ కూడా పనికిరావు నన్ను అడిగితే. అవతలే కౌంటర్ సేల్ ఎవరైనా అవసరమై కొనుక్కుంటున్నారండి మంచి రకాలు.
తర్వాత 5531 సింజెంటా బ్యాడీ విషయానికి వస్తే 5531 సింజెంటా బ్యాడీలు కూడా 7,000 నుంచి 8,000 మీడియాలు, మీడియం బెస్ట్ ఉంటే 9,000, బెస్ట్ 10,000 చూశానండి. బెస్ట్ ప్లస్ బాగుంది, 11,000 వేశారు. 5531 Syngenta top best plus 11,000. 355 బ్యాడీలు వచ్చేసి బాగా మీడియాలు తెలపర తేలుతున్నాయి, 6,000 6,500 నుంచి 7,000 అండి. కాస్త మీడియం బెస్ట్ తొడయాలు తీయడానికి పనికొస్తే 8,000 నుంచి 9,000 వేస్తున్నారు మీడియం బెస్ట్ అనుకోండి. బెస్ట్ 10,000 నుంచి బెస్ట్ ప్లస్ 11,000. చల్లదనం ఉంది డీలక్సే కానీ 11,500 చూశాను. ఇంకా అది కూడా డ్రై కాదు, చల్లదనమే 11,500 చూశాను డీలక్స్. ఆరుదల అయితే కనపడలా డీలక్స్లో 355 బ్యాడీలో. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే సారీ ఆర్మూర్ అండి. పిక్కలు ఎగురు పిక్కలు 7,000 నుంచి 7,500, మీడియాలు 8,000, మీ 8,500 అండి. రంగులు బాగుంటాయి మీడియాల్లో. మీడియం బెస్ట్ రకాలు 9,000, బెస్ట్ రకాలు 9,500, డీలక్స్ 10,000 అండి. ఆర్మూర్ అడుగుతున్నారు. దాని తర్వాత రోమి 26లు పిక్కలు ఉన్నాయి 8,000 నుంచి 9,000 మీడియాలు అనుకోండి. మీడియం బెస్ట్లు 10,000, బెస్ట్ 10,500 ఎక్కువ జరిగింది. 11,000 మాత్రం సూపర్ డీలక్స్ వేసారండి. అది కూడా ఒక్క లాటే చూశాను. కానీ ఎక్కువ శాతం 10,000 10,500 బెస్ట్లే దొరుకుతున్నాయి. 10,000 10,500 రోమి 26. షార్క్ వన్లు మీడియాలు 8,000 నుంచి 9,000 అండి. మీడియం బెస్ట్ రకాలు కాస్త శుద్ధమైన రకాలు ఎక్స్పోర్ట్ వాళ్ళకి పనికి వస్తే బెస్టే అనుకోండి. 10,000 దాకా చూశాను. 10,500 కూడా చూశానండి బెస్ట్ ప్లస్ అయితే. 11,000 అయితే నాకేం కనపడలేదండి షార్క్ వన్లో. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే 7,000 నుంచి మీడియాలు 7,500, మీడియం బెస్ట్ రకాలు ఉంటే 7,500 నుంచి బెస్ట్ రకాలు 8,000, 8,500 కొద్దిగా బాగుంటేనండి. ఇంకా క్వాలిటీ లేవులేండి. 8,000 8,500 అంటే ఇంకా బెస్ట్ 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 అంతే. ఈ రేట్లే 275 279 కూడా జరుగుతున్నాయి. ఇంకా ఇవాళ ఎల్లో గోల్డ్ చూశానండి, 17,000 వేసారు. కొద్దిగా క్వాలిటీ అంత క్వాలిటీ ఏం కాదు, బెస్ట్ అంతే. ప్యూర్ ఎల్లో గోల్డే కానీ బెస్ట్. 2043లు ఇగురు పిక్కలు 6,000 నుంచి చల్లదనాలు ఉంటాయి, వాటర్ స్ప్రే ఉంటాయి, 7,000 దాకా చూశానండి. మీడియాలు 8,000 నుంచి మంచి రకాలు 9,000 దాకా చూశాను. మీడియం బెస్ట్లు 10,000, బెస్ట్ 11,000 చూశానండి. 12,000 అనే మాట లేదండి మార్కెట్లో, అంత క్వాలిటీలు రాలే వాళ్ళ 2043లో. ఇంకా బంగారం వచ్చేసి 7,000 నుంచి 8,000 దాకా మీడియాల్లో మంచి రకాలు. మీడియం బెస్ట్ బాగుంది, 9,000 వేసారు. బెస్ట్ 10,000 వేసారండి. ఇంకా అంత మించి రకాలు లేవు మార్కెట్లో. సైజు తక్కువైనా బెస్ట్ 10,000 వేసారు బంగారం. ఇంకా బుల్లెట్లు చూడండి, మీడియాలు 7,000 నుంచి 8,000 వేశారు. మీడియం బెస్ట్ రకాలు 10,000 వేశారు. బెస్ట్ రకం 11,000 వేశారండి. 11,000 పైన బుల్లెట్ కూడా అవ్వలేదండి వాళ్ళ మార్కెట్లో, అంత లేదండి, ఎవరు అంత పెట్టి కొనట్లా. బెస్టే 11,000 బాగుంది.
ఇక 334లు చూడండి, ఇగురు పిక్కలు, తెలపర రకాలు, కచరా క్వాలిటీలు అంటాం మేము. 6,000, 6,500 నుంచి 7,000. మీడియాలో శుద్ధమైన రకాలు 7,000, 7,500 నుంచి 8,000. మీడియం బెస్ట్ శుద్ధమైన రంగులు బాగుంటాయి, ఆరుదలు ఉండాలా కంపల్సరీ. 8,000 నుంచి 9,000 అండి. బెస్ట్ రకాలు కూడా బాగానే ఉన్నాయి. 9,000 ఎక్కువ జరిగింది, 10,000 తక్కువ జరిగింది. 10,000 కూడా పడ్డాయి కానీ బెస్ట్లే తక్కువ జరిగింది. బెస్ట్ ప్లస్ ఉంటే 10,000, 10,500 నుంచి 11,000 దాకా జరిగిందండి. సూపర్ 10 కూడా మ్యాక్సిమం అంతే జరిగింది. కాకపోతే సూపర్ 10లో డీలక్స్ 12,000 చూశాను, బాగుంది క్వాలిటీ. 12,000 వేసిన రకం సూపర్ 10 ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. ఇంకా తేజ అండి, తేజ సేల్స్ బాగుంది. బెస్ట్లే కొద్దిగా కనబడుతున్నాయి, డీలక్స్ లేవు మార్కెట్లో. ఇగురు పిక్కలు, తెలపర రకాలు, కర్నూలు వాటర్ స్ప్రే రకాలు 7,000, 7,500 నుంచి 8,000 అండి. దేశవాళీ పిక్కలు అనుకోండి 8,000 నుంచి 9,000. మీడియాలు 10,000 దాకా జరుగుతున్నాయి. దేశవాళీ రకాలు బాగుంటాయి, రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్ రకాలు 10,000, 10,500 నుంచి 11,000 అండి, బాగుంటాయి. 11,000 అయినా కూడా బ్రహ్మాండంగా ఉంటాయి మీడియం బెస్ట్. ఇక బెస్ట్ రకాలు మార్కెట్లో 11,500 నుంచి 12,000 జరుగుతుంది. బెస్ట్ ప్లస్ ఉంటే 12,000 నుంచి 12,200, 12,500 అండి. డీలక్స్ 12,700, 12,800 చూశాను. 13,000 మార్కెట్లో ఎక్కడ చూడలేదు. ఇవాళ ఏసీ పెట్టారు, బెస్ట్ బెస్ట్ ప్లస్సే 13,000 వేశారు. 13,000కి 200 అయితే ఇస్తానంటున్నారు, కానీ 13,000 వేశారు. బాగుంది best best plus AC Teja. కత్తాలు విషయానికి వస్తే చూడండి, తేతాలు 5,000, 5,500 అంటే మెతకలు. రంగులు కావాలంటే 5,800 నుంచి 5,500 నుంచి 5,800. ఉన్న దాంట్లో మంచి రంగులు కావాలంటే 6,000. డీలక్స్ తాలు 6,200 నుంచి కలగలుపులు 6,500 తేతాలు. ఆరుమూరు తాలు 4,000, 4,500 ఎక్కువ అడిగారు. 5,000 కష్టంగా ఉంది, పడతాయి 5,000 డీలక్స్ తాలు అంటే. సీడ్ తాలు మరీ సేల్స్ హడావుడి లేదండి. రంగులు లేకపోతే 3,000, 3,500 లోపే అడిగారు. రంగులు బాగుంటే 4,000. డీలక్స్ తాలు అయితే 5,000 చూశానండి. కలగలుపుల తాలు ఏమైనా ఉంటే 5,500 ఇస్తారు, అది కూడా 341 తాలు అయితేనే. 334 తాలు కూడా 3,000, 3,500 నుంచి 4,000 జరిగింది. మార్కెట్ ఇదే అండి సిచ్యువేషను. రకాలు లేవు, మార్కెట్ సేల్స్ ఉంది. చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.